ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, తల్లి వింటున్నావా? తప్పక వింటావు, ఎందుకంటే ఇది నీకోసమే చెబుతున్నాను, నీకోసమే ప్రత్యేకంగా ఈ వార్త తీసుకువచ్చాను అని మన బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని ఇవ్వాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇది నువ్వు వినాలని రాసి పెట్టిందమ్మా, నీకు నువ్వుగా వినడం లేదు. ఇది నీ కంట పడింది అంటే నేను నీ కోసమే ప్రత్యేకంగా పంపించాను అని అర్థము. కాబట్టి ఎవరికైతే చెప్తున్నానో వారు అదే విధంగా నీ కోసం నేను రాశాను అంటే, తన బిడ్డల కోసం బాబాగారు రాశారు అంటే ఏదో ఒక గొప్ప విషయమే, తన బిడ్డలకు సంబంధించినటువంటి వారి జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్నే బాబాగారు చెప్పబోతూ ఉంటారు. అయితే ఈ విషయము తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా మీ జీవితంలో ఉన్నటువంటి ఆందోళనని ప్రస్తుతం పక్కన పెట్టి బాబాగారి మీద ధ్యాస పెట్టి బాబాగారి మీద నమ్మకంతో ఈ మాటని వినండి. నువ్వు ఇది వింటున్నావంటే నేను నీ పక్కనే కూర్చొని ఉన్నానని అర్థం. ఒక్కసారి నిర్మలమైన మనసుతో చూడు, తప్పకుండా నా చేతి స్పర్శ నీకు తగులుతుందమ్మా. నీకు నా చేతి స్పర్శ తెలుస్తుంది. ఎందుకంటే ఎలాంటి కారణం లేకుండా నా ఈ మాటలు నువ్వు వినలేవు తల్లి. నేను నీ పక్కనే కూర్చొని నీ తల నిమురుతూ నేను నీకు ఈ సందేశం చెబుతూ ఉన్నాను. ఎప్పుడు ఎవరి దగ్గరకు ఏది పంపాలో, ఎవరికి ఏది ఇవ్వాలో అదే నేను చేస్తాను. కాబట్టి నా ఈ మాటలు నీ బాధని తగ్గిస్తాయమ్మా. ఇది నీకైనది, పూర్తిగా విను తల్లి, నీకే అర్థమవుతుంది. చూడమ్మా, నువ్వు ప్రతిరోజు బాధలతో, దెబ్బలతో, అవమానాలతో జీవిస్తూ ఉన్నావు. వీటిని భరిస్తూ నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు, నా జీవితం ఏంటి ఇలా ఉంది, జీవితం అంటే ఇదేనా, అసలు వీటన్నిటినీ వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు అని ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఆనందం కోసం వెతికి వెతికి అలసిపోయి అసలు నాకు ఎవ్వరూ వద్దు, నేను ఒంటరిగానే ఉంటాను, అలా ఉంటేనే బాగుండును అని అనిపిస్తూ ఉంది. అంత బాధలో ఉన్నావు, అంత బాధలో నీ మనసు విరిగిపోయింది కదా తల్లి. నీ జీవితం అలాగే ఉంటే దానికి అర్థం లేకుండా పోతుందమ్మా.
ఈ క్షణంలో నీకు ఏం చేయాలో కూడా తెలియడం లేదు కదా తల్లి. ఇన్ని కష్టాల్లో కూడా నువ్వు నీ మనసుని ఇంకా బాధ పెట్టుకుంటే నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే కష్టాల్లోకి నెట్టుకున్నట్టుగా అయిపోతుంది. నువ్వు నీ జీవితాన్ని నీ చేతుల్లోకి తీసుకోవాలి. కాబట్టి ముందు నీ ఆలోచనలు అదుపు చేసుకో. ఇక్కడ నువ్వు అనుకున్నట్టు పెద్ద సమస్య ఏమీ లేదు తల్లి. ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలనమ్మా, ఇలాంటి సమయంలో నీకు నువ్వే సహాయం చేసుకోగలవు. ఇంకెవ్వరూ కూడా నిన్ను కాపాడరు, నీకు సహాయం చేయరు. ఇప్పుడు నీకున్న వ్యతిరేకమైన ఆలోచనలు దాటి కష్టంతో పోరాడాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది తల్లి. కానీ నువ్వు నీ మనసుని, నీ ధ్యాసను మంచిగా మార్చుకుంటే అన్నీ సాధించగలవు. నువ్వు ఏ కష్టాన్ని చాలా సులువుగా దాటేయగలవు తల్లి. అసలు నువ్వు ఏం చేయాలో చెప్పడానికి నీ బాబాని నేను ఉన్నాను కదమ్మా. నీ ఆలోచనలను, నీ మనసుని నా వైపుకి మళ్ళించు. అన్నింటినీ నాకు వదిలేసేయి. నీకు తోడుగా నేను ఉన్నానన్న విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. ఎప్పుడూ కూడా నీ బాబా అండా నీకుంటుంది. బాబా నా పక్కనే ఉన్నా కూడా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి నువ్వు అస్సలు ఆలోచించవద్దు. వేరే వారి మాటలు పట్టించుకోకుండా సాయి పూజ ముఖ్యమని నీ పూర్తి ధ్యాసను నా వైపు తిప్పుకో. నీ ప్రార్థనలు, నీ సమస్యలు మర్చిపోయేంత నువ్వు నాలో ఐక్యం అవుతావు. ఇలా నువ్వు చేస్తే నువ్వు నడిచే దారంతా నీకు పూలబాట వేస్తాను తల్లి. నీ బాధని మొత్తం నువ్వు దాటి చేరాల్సిన స్థలానికి నువ్వు చేరుకునేలా చేస్తానమ్మా. అప్పుడు నీకు ఆ దారి కూడా చాలా ఆనందాన్ని ఇస్తుందమ్మా. నువ్వు ఆశ్చర్యపోయేంత అందంగా నీ దారిని నేను మారుస్తాను తల్లి. అప్పుడు నువ్వే అంటావు, బాబా నేను నడిచిన దారి ఎంతో అందంగా ఉంది అని. ఉత్సాహంగా నేను ఈ దారిలో నడవగలిగాను తండ్రి అని నువ్వే అంటావు తల్లి. చూడు, జీవితం అనేది ఆనందంగా జీవించడానికే తప్ప ఏడుస్తూ కూర్చోడానికి కాదు, బాధపడుతూ గడిపేయడానికి అస్సలు కానే కాదమ్మా. కాబట్టి నీ జీవితాన్ని ఆనందంగా మార్చుకో, లేకపోతే నీ జీవితాన్ని అలవాటు చేసుకో తల్లి. అప్పుడు నువ్వు తప్పకుండా ఆనందంగా ఉంటావు. మనుషుల్లో కొందరు ఎప్పుడూ బాధపడుతూనే ఉంటారమ్మా, కానీ మరికొందరు జీవితాన్ని ఆనందంగా జీవించడానికి ఇష్టపడతారు. కాబట్టి నువ్వు కూడా ఆనందంగా జీవించాలి. సాయి బిడ్డవి తల్లి నువ్వు. నువ్వు ఏడవడానికి వీలు లేదు. ఏడవడానికి నువ్వు పుట్టలేదు, ఆనందంగా జీవించడానికి పుట్టావు. నువ్వు అనుకున్నవి సాధించడానికి నువ్వు పుట్టావు. అందరికీ మంచి దారి చూపించడానికి నువ్వు పుట్టావు. కాబట్టి నీ జీవితాన్ని నువ్వు శాసించడానికి పుట్టావమ్మా.
నీ చుట్టూ ఉన్నవారు ఏమన్నాను కూడా నువ్వు పట్టించుకోవద్దు. అది నువ్వు చేయలేవు, ఇది చేయలేవు అని వాళ్ళు చాలా అంటుంటారు తల్లి. వారికి ఏమి తెలుసు? నీ సామర్థ్యం, నీ శక్తి సామర్థ్యాలు నాకు తెలుసు తల్లి. నా బిడ్డవి నువ్వు, నువ్వు దేనినైనా సాధించగలవు. చూడమ్మా, ఎదుటివారు చెప్పినట్టు నీ జీవితం మారదు. నీ సాయి తండ్రి చెప్పినట్టే నీ జీవితం మారుతుంది. నువ్వు నీ సాయి మాటలే విను, నీకు అంతా మంచి జరుగుతుంది తల్లి. ఈ నా వాక్కులు తప్పకుండా ఫలిస్తాయి. నా మాటల మీద, నా మీద నీకు నమ్మకం ఉంటే ఇక నువ్వు ఎప్పుడూ కూడా దిగులు పడవు, ఏడుస్తూ కూర్చోవు. ఇక నువ్వు దేని గురించి అనవసరంగా ఆలోచించవు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను తల్లి, ఇవేవి నీకు ఊరికే చెప్పడం లేదు, నీకోసం చెబుతున్న సాయి మాటలు ఇవి. జాగ్రత్తగా వినమ్మా. నీ తండ్రి నీకోసం చెబుతున్న నీ సాయి మాటలు ఇవి. ఈ మాటలను నువ్వు నమ్మితే ఆనందంగా ఉండగలుగుతావు, ఆనందంగా నిద్రపోగలుగుతావు. చిరునవ్వుతో నీ ఉదయాన్ని ప్రారంభించు. ఆ చిరునవ్వుతో కూడిన ముఖం నీకు శాశ్వతం చేస్తానమ్మా. నమ్మకంతో ఉండు తల్లి, నీకు అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప సందేశాన్ని అందించారు కదా. బాబాగారు ఏమంటున్నారో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పారంటే, బాబాగారు తన పిల్లలకు ఆ జీవితాన్ని ప్రసాదించింది ఎప్పుడూ కూడా బాధపడుతూ కూర్చోమని కాదు, ఆనందంగా జీవించమని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు మనకు అలాంటి చక్కటి జీవితాన్ని ఇచ్చినప్పుడు మనం కష్టాల్ని తలుచుకొని, బాధల్ని తలుచుకొని ఏడుస్తూ కూర్చోవడం ఎంతవరకు సమంజసం చెప్పండి? ఏది ఏమైనా సరే బాబా మనకి తోడుగా ఉన్నాడు. మన జీవితాన్ని మనమే మన చేతులారా మార్చుకోగలుగుతాం. మన జీవితాన్ని ఎవరూ నిర్ణయించలేరు. మన భవిష్యత్తు ఎలా ఉండాలి అనేది, మనం ప్రస్తుతం ఎలా ఉండాలి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఎవరు ఏమన్నా కూడా ఆ సాయి తండ్రి మీద భారం వేసేసి ముందుకు నడవగలిగితే మీకు జీవితంలో అన్ని సంతోషాలే ఎదురవుతాయి, ఆనందంగా జీవించగలుగుతారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో ఉన్న మీ లక్ష్యం కోసం తప్పుడు దారి కాకుండా న్యాయంగా శ్రద్ధా సపురితో మరొకరికి మీరు సహాయం చేసుకుంటూ, అంటే నష్టం అనేది కల్లో కూడా తలవకుండా సహాయం మాత్రమే చేసే విధంగా మీ జీవితాన్ని మీరు మలుచుకోగలిగినట్లయితే మీకన్నా ఆనందంగా ఉండేవారు ఎవరు ఉండరు. డబ్బులు ఎప్పుడూ కూడా సంతోషాన్ని తెచ్చిపెట్టలేవు. డబ్బు అవసరం తీరేంత వరకు ఉంటే సరిపోతుంది. కానీ మనసు ప్రశాంతంగా నిద్రపోవాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, మనిషి హాయిగా జీవించాలి అన్నా కూడా కావాల్సింది మనశ్శాంతి. ఆ మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది అంటే మనం ఒకరికి కీడు తలపెట్టినప్పుడు మాత్రమే మనకు మనశ్శాంతి అనేది దొరుకుతుంది. మనం ఒకరికి సహాయం చేసినప్పుడు ఆ సహాయం చేసిన క్షణం ఆనందంతో మనసు ఎంతో సంతోషిస్తుంది.
కాబట్టి వీలైనంతగా ఎవరికి వారు ఎదుటి వారికి సహాయం చేయడానికి ప్రయత్నించండి. అంతేకాని ఎదుటి వారిని మోసం చేయాలని మాత్రం పొరపాటున కూడా ఆలోచించవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.